Welcome to A V news. Sangareddy జిల్లా అమీన్పూర్ మండల పరిధిలోని టీచర్స్ కాలనీ సమీపంలో గల సర్వే నంబర్ ఒకటి సున్నా నాలుగు రెండు సీలింగ్ ల్యాండ్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని తహసీల్దార్ దృష్టికి రావడంతో రెవెన్యూ అధికారులు జేసీబీతో అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ఒకటి సున్నా రెండు నాలుగు సర్వే నంబర్లో గల సీలింగ్ ల్యాండ్లో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని తెలియడంతో ఈరోజు ఆ నిర్మాణాలను కూల్చివేస్తామని తెలిపారు. ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ తెలిపారు. మండల పరిధిలో ఎక్కడ ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసినా తమ దృష్టికి తీసుకురావాలని అన్నారు.
ఈరోజు మనం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో వస్తున్నటువంటి thousand forty two, thousand forty three, thousand forty four, thousand forty seven ఇవన్నీ కూడా సీలింగ్ ల్యాండ్స్. ఈ సీలింగ్ ల్యాండ్స్ అక్రమ కట్టడాలు మేము ఐడెంటిఫై చేసి ఈరోజు వాటన్నిటిని కూడా కూల్చడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు ఒకసారి కన్స్ట్రక్షన్ చేస్తే చేశాము, మళ్ళీ వాళ్ళు సెకండ్ టైం కన్స్ట్రక్షన్ చేశారు. అవి కూడా ఇవాళ అన్నీ డిమాలిష్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా మీదట వాళ్ళు మళ్ళీ ఏమైనా అక్రమ కట్టడాలు దానిలో ఆ సర్వే నెంబర్లో చేపడితే తప్పకుండా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. యాజ్ ఏ తహసీల్దార్గా, అమీన్పూర్ తహసీల్దార్గా నేను ఎంక్రోచ్మెంట్స్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ప్రతి గవర్నమెంట్ సర్వే నెంబర్ మీద మేము ఎంక్వైరీ చేయిస్తున్నాము, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, తర్వాత టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. కాబట్టి మీ ఎక్కడ ఎంక్రోచ్మెంట్ జరిగినా కూడా వాటన్నిటిని డిమాలిష్ చేయడం జరుగుతుంది. కాబట్టి అక్రమ కట్టడాలకు వెళ్ళకపోవడం మంచిది. వెళ్ళినట్లయితే వాళ్ళ మీద అందరి మీద క్రిమినల్ కేసులు కూడా నమోదవుతాయి.
ఎన్ని ఇండ్లు కూల్చేస్తారు మేడం?
ఈరోజు సిక్స్ హౌసెస్ చేయడం జరిగింది.